నా పేరు కొండిగారి జంగయ్య, ఆరుట్ల గ్రామం, మంచాల మండల్, రంగారెడ్డి జిల్లా, వికలాంగుల యూనియన్ ప్రెసిడెంట్ నేను. అదేవిధంగా ఏంటంటే పెన్షన్లు ఒకటి ప్రభుత్వ ఉద్యోగస్తులకు అయితే ఏ రకంగా 1 తారీఖు నుంచి 5 తారీఖు లోపల పెన్షన్లు వేస్తున్నావో మాకు కూడా 1 తారీఖు నుంచి 5 తారీఖు లోపల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. అది 25 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఇస్తారు పెన్షన్లు ప్రతి నెల. దాంతో చాలా ఇబ్బంది పాలవుతున్నాం మేము. మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. 1 తారీఖు నుంచి 5 తారీఖు లోపల మాకు పింఛన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను నేను. సెకండ్, ఆర్టీసీ బస్సులు లేడీస్కి ఫ్రీగా పెట్టావు. మాకు ఎక్కడానికి దిగడానికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బస్సు ఎక్కనిస్తలేరు, దిగనిస్తలేరు. మాకు రిజర్వేషన్ ఉంది, ఆల్రెడీ సీటు ముందర ఉంది, కూర్చోవడానికి కూడా వాళ్ళే పుట్టుపట్ల ఏలాడుతున్నారు లేడీస్. మాకు ఎక్కడానికి ఆర్టీసీ బస్సులను కూడా పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నా. తర్వాత ఒకటి ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించి సిటీ సబర్బన్ ఫ్రీ ఉంది. ఇప్పుడు ఉమ్మడి 10 జిల్లాలలో 8 జిల్లాలకు సంబంధించి డిస్టికే ఉంది. సొంత జిల్లా పాలమూరు జిల్లా, ఇక్కడ ఎంతోమంది వికలాంగులు వచ్చినారు. ఇప్పుడు సీఎం జిల్లా నుంచే ఇప్పుడు డిస్టిక్ బస్సులల్లో హాఫ్ టికెట్ను కూడా రద్దు చేయమని చెప్పి, ఫ్రీ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. హాఫ్ టికెట్ను తీసేసి ఫ్రీగా చేసేస్తే డిస్టిక్ బస్సులల్లో అందరికీ మేలు జరుగుతుంది. ప్రజావాణి కార్యక్రమం పెట్టినావు, ఉమ్మడి 10 జిల్లాల నుంచి వికలాంగులు అందరూ వస్తూ ఉన్నారు ఇక్కడికి. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి ఫ్రీ చేసేస్తే ఆ ఉన్న డబ్బులు కొంత భోజనం ఖర్చు కన్నా అవుతాయి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉండి ఓట్లు వేసినాం, దానికి స్పందించి నువ్వు ఎమ్మటే వికలాంగుల సమస్యలను రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది, క్యాబినెట్ మీటింగ్లో చర్చించి మా సమస్యలు పరిష్కరించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మీరు పరిష్కరించకపోతే శాసనసభ సమావేశాలు జరిగేటప్పుడు అమరవీరుల స్తూపం ముందు మేము అమర నిరాహార దీక్ష కూర్చుంటాం. అది ఖచ్చితంగా మా డిమాండ్ నెరవేరకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులు, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎంతోమంది లక్షల మంది వికలాంగులు ఉన్నారు, వాళ్ళకు పర్మనెంట్లు లేవు ఇప్పటికీ. వాళ్ళని పర్మనెంట్ చేయమనిసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. సరే, స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. రేపు స్థానిక సంస్థ ఎన్నికలలో ఈ సమస్య పరిష్కరించకపోతే స్థానిక సంస్థ ఎన్నికలలో ఏ రాజకీయ పార్టీలో కూడా మేము ఓట్లు వేయదలుచుకోలేదు.
కేసీఆర్ ప్రభుత్వంలో పడ్డాయా మరి? కేసీఆర్ ప్రభుత్వంలో మీకు పడ్డాయా పింఛను?
అవును, కేసీఆర్ ప్రభుత్వం నుంచి కూడా గదే ఇబ్బంది, ఇప్పుడు కూడా గదే ఇబ్బంది. కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? పింఛన్లు పెంచింది. కేసీఆర్ మీద నేను తప్పుడు ప్రచారం నేను చేయట్లేదు. కేసీఆర్ ఎందుకంటే 1500 నుంచి 4000 రూపాయలు రాగా చేసుకుంటూ వచ్చిండు.
టైంకే ఇచ్చిండా?
టైం కంటే గిదే టైం, గిదే టైం. నేను ఇప్పుడు చెప్పే బాధ కూడా గదే. కేసీఆర్ కూడా గట్లనే చేసిండు, ఇప్పుడు ఈయన కూడా గిట్లనే చేస్తున్నాడు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే నువ్వు మెయిన్ పేస్లో పెట్టినావు, 6000 రూపాయలు ఇస్తాను మెయిన్ పేస్లో పెట్టినావు. అదే పాత అవే 4016 రూపాయలు నువ్వు ఇస్తున్నావు, 6016 రూపాయలు ఇస్తాను నువ్వే మెయిన్ పేస్లో పెట్టి డిమాండ్ చేసినావు.
చేసినావు కాబట్టి అవి తక్షణమే అమలు చేయమని చెప్పుకుంటున్నాను. నేను చెప్తా ఉన్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని 6,016 రూపాయలు ఇవ్వమని చెప్తున్నాను నేను. ఆర్టీసీ డిస్టిక్ బస్సులను హాఫ్ టికెట్ తీసేసి ఫ్రీ టికెట్ చేయమంటున్నాను నేను. వికలాంగులకు న్యాయం చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకవేళ న్యాయం చేయకపోతే రేపు స్థానిక సంస్థ ఎన్నికలలో మేము స్థానిక సంస్థ ఎన్నికలలో ఓటింగ్లో పాల్గొన్నాం. ఒకవేళ పాల్గొన్న వికలాంగులు తెలియని రాజకీయ పార్టీలు ఎత్తుకుపోయి కూడా ఓటు వేయించుకొని నోటకు ఓటు వేయమని చెప్తాం మేము. మా డిమాండ్ మాత్రం అది. ఈ శాసనసభ సమావేశాలు ఇంకా 2-3 నెలలు ఉన్నాయి. ఈ 2-3 నెలల ఈ సమస్య పరిష్కారం కాకపోతే అమర నిరాహార దీక్షకు మాత్రం నేను తయారు. అమరవీరుల స్తూపం ముందర అసెంబ్లీ ముందర నేను అమర నిరాహార దీక్ష కూర్చుంటా. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు మొత్తం కూర్చుంటాం. దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటావో, నువ్వు ఎంతమంది పారామీటర్ బలగాలను పంపుతావో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడే ప్రసక్తి లేదు నాకు. నువ్వు జైల్లో వేసినా సరే, నన్ను ఎన్కౌంటర్ చెప్పినా సరే వికలాంగులకు న్యాయం చేయమని చెప్తున్నా. నేను కూడా నాతోటి వికలాంగులు లక్షలాది మంది ఉన్నారు, అందరు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా. దాని మీద రేవంత్ రెడ్డి గారికి నేను నమస్కరించి చెప్తున్నా, మా వికలాంగుల సమస్యను పరిష్కరించండి, మీరు తక్షణమే పరిష్కరించండి, రోడ్డు మీదకి రానియకండి. ఒకవేళ రానిచ్చినట్టయితే మేము రోడ్డు మీద పడితే మీ పరువు కూడా ఉండదు, మీ పరువు కూడా ఉండదు. ప్రతిపక్ష పార్టీలు మిమ్మల్ని ఎక్కిరింపు చేస్తారు తప్ప మీ పరువు కూడా ఉండదని నేను చెప్తా ఉన్నా. అంతకాడికి తెచ్చుకోవద్దు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మేము చెప్పిన మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఖచ్చితంగా అమలు చేస్తారని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా పట్టాదారు పాస్బుక్లు రాని వికలాంగుల రైతులు ఎంతోమంది ఉన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే విత్తనాల కోసం పోతే విత్తనాలు ఇస్తలేరు మాకు. పాత పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్ చెల్లవు. కొత్త పాస్బుక్లు కూడా ధరణి కమిటీ చేసినాం, ధరణి కమిటీ చేసినాం కాబట్టి తొందరగానే అతి తొందరగానే పట్టాదారు పాస్బుక్లు ఇవ్వవలసిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది నాకు, రేవంత్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా ఈ 2 నెలల అమలు చేస్తావా?
రైతు బంధు పడ్డా? రైతు బంధు
రైతు బంధు విషయంలో కొత్త పట్టాదారు పాస్బుక్ ఆన్లైన్ బుక్ వచ్చిన వాళ్ళు రైతు బంధు పడుతుంది. పాస్బుక్ రాని వారికి రైతు బంధు వస్తలేరు. ఆన్లైన్ బుక్ లేదు కదా సార్ అక్కడ. ఆన్లైన్ బుక్ ఉంటేనే కదా నీకు రైతు బంధు పడేది, వ్యవసాయానికి విత్తనాలు ఇచ్చేది, లేకపోతే ఎరువులు ఇచ్చేది.
ఆన్లైన్ బుక్ ఇస్తలేరా మరి?
ఆన్లైన్ బుక్లు ఇవ్వలేదు కదా. ఇప్పుడు పైన ప్రభుత్వమే ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వచ్చినాక రాగానే ఇస్తానని చెప్పింది. దాని మీద ధరణి తీసేస్తాను, నువ్వు ధరణి తీసేస్తాను, ధరణి కమిటీ చేసినావు. ఆ సమస్య ఎప్పటికప్పుడు ఇప్పుడు ఈడికొచ్చారు రైతులు చూడండి మీరు, రోజు వేల మంది రైతులు వస్తున్నారు ప్రజావాణి కేంద్రానికి. మా వికలాంగుల సమస్యనే కాదు, ఇక్కడ మీరు మీ మీడియా మిత్రులు మొత్తం చూస్తున్నారు. ఎవరు చూడు రైతుల విషయమే, 100కి 90% రైతుల విషయమే ఉంది ఈడ ప్రజావాణి కేంద్రంలో. అందులో కూడా మేము భాగస్వాములం, అందులో కూడా మాకు కూడా కొంత భూమి ఉన్నది కదా, మేము కూడా రైతులమే కదా, వికలాంగమైన మాకు కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. ఈ విషయంలో మా డిమాండ్ల విషయంలో మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే మా యాక్షన్ ప్లాన్ ఎట్లుంటుందో మీకు తర్వాత చూపిస్తాం.